తిరువూరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో అదృశ్యమైన ముగ్గురు విద్యార్థులు ఆచూకీ లభ్యం. విజయవాడ వెళ్లే రోడ్డులోని హై లెవెల్ బ్రిడ్జి కింద ముగ్గురు విద్యార్థులను గుర్తించిన పోలీసులు. విద్యార్థుల ఆచూకీ కోసం 10 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులు. ఎట్టకేలకు విద్యార్థులు సురక్షితంగా ఉండటంతో ఊపిరి పీల్చుకున్న తల్లిదండ్రులు. పోలీసులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపిన విద్యార్థుల తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు.
ఏం జరిగిందండి? స్కూల్లో పారిపోయి వచ్చారు. స్కూల్లోనే పోయి పారిపోయి వచ్చారు.
దిగుతారో చూడండి, దిగుతారో చూడండి. ఇటు చూడరా నానా, నానా ఇటు చూడు, ఇటు చెప్పులేనా?
ఈ పని చేయడం ఏమైనా బాగుందా చిన్నయ్య? ఎందుకు ఇంత పని చేశారు మీరు? ఎప్పటి నుంచి ఎతికేది మిమ్మల్ని?
ఆగండి, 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 ఆగండి. నువ్వు సైడ్, నేను
ఉంటున్నారు.